వినాయకుడి ముందు గుంజీలు ఎందుకు తీస్తారంటే, ఒకరోజు విష్ణుమూర్తి శివపార్వతులను కలిసేందుకు కైలాసం వెళ్తాడు. అయితే అక్కడ తన వెంట తెచ్చుకున్న ఆయుధాలను ఒక పక్కన పెట్టి శివుడితో మాట్లాడుతూ కూర్చుంటాడు. ఇంతలో అక్కడ వినాయకుడు ఆడుకుంటుండగా తనకి దూరంగా ఒక మెరుస్తున్న వస్తువు కనిపిస్తుంది. అదేంటో అని దగ్గరికి వెళ్ళి చూడగా అక్కడ సుదర్శన చక్రం కనిపిస్తుంది. అదేదో తినే వస్తువు అనుకొని వినాయకుడు మింగేస్తాడు. ఇంతలో మాటలు ముగించుకొని బయలుదేరుతుండగా విష్ణుమూర్తికి సుదర్శన చక్రం ఎక్కడుందో కనిపించదు. దానికోసం వెతుకుతుండగా వినాయకుడు వచ్చి ఏమైంది అని అడగగా, నా వెంట తెచ్చుకున్న సుదర్శన చక్రం కనిపించట్లేదు అని చెప్తాడు. దాంతో వినాయకుడు, ఓ అదా, నేను దాన్ని ఇప్పుడే మింగేశాను అని చెప్తాడు. ఎలాగైనా ఆ సుదర్శన చక్రం తనకివ్వమని అడుగుతాడు. దానికి వినాయకుడు ఇవ్వను అని బదులిస్తాడు. అయితే వినాయకుడితో ఎలాగైనా సుదర్శన చక్రం ఇప్పించుకోవాలని విష్ణుమూర్తి తన కుడి చేత్తో ఎడమ చెవిని, ఎడమ చేత్తో కుడి చెవిని పట్టుకొని గుంజీలు తీస్తాడు. అది చూసిన వినాయకుడు పగలబడి నవ్వుతాడు. దాంతో సుదర్శన చక్రం కడుపులో నుంచి బయటకు పడుతుంది. ఇక అప్పటి నుంచి భక్తులు ఏ కోరిక కోరుకున్నా గుంజీలు తీస్తూ కోరిక కోరుకున్నట్లయితే ఆ కోరిక నెరవేరుతుందని భక్తుల నమ్మకం.